Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియోస్ పెట్టక సిక్స్ డేస్ సెవెన్ డేస్ అవుతుందండి, అస్సలు కుదరడం లేదు నాకు, అందుకని చెప్పేసి పెట్టలేదు. ఇవి వచ్చేసి షూట్ చేసి కూడా <laughs> శ్రీరామనవమి వ్లాగ్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. నాకెంత కుదరట్లేదు అనేది మీరే ఇంకా అర్థం చేసుకోండి. ఈ మధ్య వీడియో షూట్ చేసుకోవడానికి కూడా టైం సరిపోతలేదన్నమాట. ఈరోజు శ్రీరామనవమి అని చెప్పేసి కొత్త శారీ అయితే కట్టుకున్నాను. ఇది ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను, ఇంతవరకు కట్టనే లేదు. ఈ శ్రీరామనవమికి మోక్షం వచ్చిందనమాట, అందుకని చెప్పేసి ఈ శారీ అయితే కట్టుకున్నా. అందులోనూ శుక్రవారం కదా బాగుంటుంది అని చెప్పేసి అనిపి శుక్రవారం కదా మంగళవారం కదా శ్రీరామనవమి చేసింది. సో మంగళవారం రోజు కట్టుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ వచ్చేసి శ్రీరామనవమి రోజు మనము పానకము ఖచ్చితంగా పెసరపప్పు నైవేద్యం పెడతాం కదా, అందుకని అవి నానబెట్టేసేసుకొని ఇంకా తర్వాత వచ్చేసి పూజా కార్యక్రమానికి అన్నీ రెడీ చేసేసుకున్నాను. నేను స్వామివారికి అభిషేకం చేసే నీళ్ళల్లో కుంకుమ, పసుపు, అక్షంతలు, గంధము, అలాగే లావెండర్ అంటే మంచి సుగంధం రావడానికి మంచి సెంట్ లాంటిది వేసి పువ్వు వేసి ఫస్ట్ గంగమ్మ తల్లికి పూజ చేసుకున్న తర్వాత ఆ నీళ్ళతో విగ్రహాలకి అభిషేకం చేసుకుంటాను. ఫస్ట్ ఈ నీళ్ళతో అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ సపరేట్గా కుంకుమ, పసుపు, గంధము ఈ నీళ్ళతో మళ్ళీ సపరేట్ సపరేట్గా చేస్తాను అనమాట. సో నేను ఇలా ఒక తాంబానలో పెట్టేసుకొని నిలబడే చేసుకుంటానండి, కింద అయితే కూర్చొని చేసుకోలేను నేను. ఎక్కువసేపు కూర్చొని లేసాను అంటే మోకాలు పట్టేసుకుంటాయని చెప్పేసి ఎక్కువ నేను ఇట్లా అది మనది గ్యాస్ మీద ఉంది కదా అరుగు, ఆ దానిపైన పెట్టేసి చేసుకుంటాను అనమాట. నాకు మా మీనాక్షమ్మ కామాక్షమ్మకు అభిషేకం చేసేటప్పుడు అమ్మని చూడాలంటే భలే ఇష్టం అనమాట. ఎంత బాగా అభిషేకం చేసేటప్పుడు నవ్వుతుందో నా తల్లి బంగారు, చూడండి మీకే అనిపిస్తుంది ఎంత బాగా నవ్వుతుంది అన్నది. అందులోనూ నేను ఇలా స్లో మోషన్లో వీడియో తీసి అభిషేకం చేసేటప్పుడు చూస్తే ఇంకా నాకు కిలకిలా నవ్వుతున్నట్టుగా అనిపిస్తుంది. అందుకే నేను ఇది బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. నేను చూడటమే కాదు, నాతో పాటు మీరందరూ కూడా చూడాలని మీకు ఈ వీడియోలో అమ్మ నవ్వుతున్నట్లుగా ఎంతమందికి కనిపించింది అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీనాక్షమ్మ, నేను మీనాక్షమ్మ కామాక్షమ్మ ఇలా ఇద్దరిని పిలిచేసుకుంటాను అనమాట. అమ్మని ఓ మీనాక్షమ్మవి నువ్వే, కామాక్షమ్మవి నువ్వే, మా అమ్మ బంగారు తల్లివి నువ్వే అని చెప్పేసి ఇద్దరి పేర్లను పిలుచుకుంటూ ఉంటానన్నమాట, ఒక్క పేరుతో పిలిచాను. నాకు మొన్న ఎవరో లలితాదేవి విగ్రహం లేదు దొరకలేదు అని చెప్పేసి అంటే పాపం వాట్సాప్లో మెసేజ్ పెట్టారండి, పలాని ఛానల్ లింక్లో ఉంది అక్క తెచ్చుకుందని. సో వాళ్ళు పెట్టిన లింక్లో కూడా వెళ్ళి చూశాను, బట్ అక్కడ కూడా మా మీనాక్షమ్మ కామాక్షమ్మనే ఉన్నారనమాట.
సో, లలితమ్మ అయితే నాకు దొరకలేదు. సో, నాకు ఫోటో రూపకంలో వచ్చేసింది అమ్మ. విగ్రహ రూపంలో ఎప్పుడొస్తుందో మరి. కదా తల్లి, ఎప్పుడొస్తావు మరి మా ఇంటికి? ఇలా ఇంక అందరినీ కూర్చోబెట్టుకొని వాళ్ళకి మాటలు చెప్పుకుంటూ అభిషేకం అయితే చేసేసుకుంటాను. నాకైతే మంత్రాలు అట్లాంటివైతే ఏమి రావు. శ్రీమాత్రే నమః అనుకుంటూనే నేను అభిషేకం చేసుకుంటాను. లేదంటే ఏవైనా దేవుడివి, అమ్మవి, అమ్మ పాటలుంటాయి గదా! అవి పెట్టుకుంటాను. లేదంటే ఓం శక్తి ఓం, ఓం శక్తి ఓం చె అని చెప్పేసి అనుకుంటూ అభిషేకం చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి ఎలా అంటే లలితాదేవిది అదేమంటారు సౌందర్య లహరి పెట్టుకొని వింటూ చేసుకుంటాను. ఇలా మొత్తానికైతే మాత్రం పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా అమ్మవి పెట్టుకొని వింటూనే పూజ చేసుకుంటాననమాట. వేరే ధ్యాస ఉండకుండా, మనం వేరేది ఏదైనా పెట్టినా లేదా ఏం పెట్టుకోకుండా ఉన్నా గూడా మన మైండ్ అన్నది డైవర్ట్ అయితది. అందుకని జెప్పేసి నేను అమ్మ మాటలు వినేలాగా పెట్టుకున్నాననుకోండి, ధ్యాస అంతా గూడా అమ్మ మీదకే వెళ్తుంది అని చెప్పేసి అలా పెట్టుకుంటాను. మీరు గూడా అలా వీడియోస్ కానీ, లేదంటే ఏదైనా పాటలు గానీ పెట్టుకొని పూజ చేస్తారా? నేనైతే అలానే చేస్తాననమాట. సో, ఇలా అందరికీ నీళ్ళతో ఫస్ట్ అభిషేకం చేసుకున్న తర్వాత కుంకుమ, పసుపు, గంధము, విభూది ఉంటే విభూది ఇలా అన్నీ నీళ్ళతో చేసేసుకుంటాను. కంపల్సరీ ఫ్రైడే, ఫ్రైడే నేను మా ఇంట్లో అభిషేకం అయితే చేసుకుంటానండి. ఇంతకు ముందుకైతే కొంచెం ఎక్కువ వెళ్తుంటి కదా కర్నూలుకి. అలా వెళ్ళినప్పుడు ఏంటంటే ఆవు పాలు కూడా తెచ్చుకునేదాన్ననమాట. అమ్మ వాళ్ళ ఇంటి వెనకల పశువులున్నాయి గదా! సో, అక్కడ తెచ్చుకునేదాన్ని. ఈ మధ్యంగా నేను ఎక్కువ వెళ్ళట్లేదు కాబట్టి ఆవు పాలు తెచ్చుకోవట్లేదు. మాకిక్కడ అస్సలు దొరకవనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇలా నీళ్ళతోని, కుంకుమ, పసుపుతోనే చేసుకుంటాను. ఒకవేళ నేను పాలతో నాకు అభిషేకం చేయాలి అనిపించింది, అమ్మ పలి పలికించింది అంటే గనక నా మనసుకి ఇంకిక్కడ ప్యాకెట్ తెప్పిచ్చేసుకుంటాననమాట. పాల ప్యాకెట్. అవి ఆవు పాలని చెప్పే ఇస్తారు గానీ, ఆవు బొమ్మ ఉంటది వాటిపైన గానీ, ఆవు పాలన్నదనేది నాకైతే అంతగా అనిపియదు. ఎందుకంటే ఆవు పాలనేవి కొంచెం పతలాగా ఉంటాయి గదా! ఈ ప్యాకెట్‌లో వచ్చే పాలు చాలా చిక్కగా ఉంటాయి. ఇంక సరే మనకి దొరికిన వాటితోనే కదా తృప్తిగా మనం పూజ అన్నది చేసుకోవాలి. అందుకని జెప్పేసి దాన్ని <laughs> నేను ఇంగ అలాగే తెచ్చుకొని చేసుకుంటూ ఉంటాననమాట. లేదంటే ఏవైనా పండ్లు ఉన్నా, లేదంటే చెరుకు, చెరుకు మోస్ట్‌లీ ఇంతవరకు ఎప్పుడు చేయలేదు గానీ, ఆహ్, బయట గుడికి వెళ్ళి ఇంతకు ముందుకు నేను షాప్ పెట్టక ముందుకు ఇక్కడ పక్కన చౌడేశ్వరి గుడికి మధ్యాహ్నము అది ఏమంటారు? రాహుకాల పూజ చేస్తారండి. రాహుకాల పూజ చేసినప్పుడు మా ఫ్రెండ్ తీసుకొస్తుండే అనమాట. మా ఫ్రెండ్ తీసుకొచ్చేటప్పుడు ఒకసారి చేసిన. నేను గాని తెచ్చి చేసుకుందాం అనుకుంటా కానీ చెరుకుదైతే అంతగా ఎప్పుడు ట్రై చేయలేదు. వాళ్ళు బయట తీసుకొచ్చి చేసేవాళ్ళనమాట. సో, నేను పోసే నీళ్ళన్నీ వీడియో తీసేటప్పుడు అన్నీ పక్కకే పడుతున్నాయి. తర్వాత మాత్రం అమ్మ మీద పడుతూ ఉన్నాయన్నమాట.
సో, మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అందరికీ అభిషేకాలు అయితే చేసేసుకున్నాను. అభిషేకాలు అయిపోయిన తర్వాత నాకు వీళ్ళందరికీ కుంకుమలు పెట్టి, గంధం పెట్టి, బొట్లు పెట్టేసరికి చాలా టైం పడుతుందండి. మోస్ట్లీ నా పూజ శుక్రవారం రోజు త్రీ అవర్స్ ఈజీగా పడుతుంది. ఎందుకంటే నేను విగ్రహాలన్నీ తీస్తాను. కొన్ ఈరోజు రాముల వారి పటము, లలితమ్మ పటము, అలాగే చిన్న లలితమ్మకి అందరికీ చేసుకుంటాను. ఇంకా మిగతా రోజులలో అయితే కనుక అసలు విగ్రహాలు అనేవి కూడా ఏం కడగనండి. జస్ట్ దీపం వెలిగించుకొని లలిత చదివేసుకుంటాను. ఇంకా ఫ్రైడే మాత్రం కంపల్సరీ విగ్రహారాధన చేసేసుకుంటాను. ఇంకా మా ఇంట్లో ఉండే పటాలన్నీ కూడా పున్నం రోజు చేసేసుకుంటాను అనమాట. నాకు అప్పుడైతేనే సరిపోతుంది. ఆ రోజు ఇంకా అలాగే అమ్మకు కూడా స్పెషల్గా పూజ అయితే చేసుకుంటాను కదండి, అందుకని చెప్పేసి. ఇంతలోపు పూలక్క పిలుస్తూ ఉందన్నమాట, అక్క పూలు తీసుకుంటావా అని చెప్పేసి. సో పూజ మధ్యలో ఆపేసేసి పూల కోసం అయితే వచ్చాను. నాలుగు మూరలు ఉన్నాయక్క తీసుకో ఇంకా అని అన్నీ తీసుకో అని చెప్పేసి అన్నీ ఇస్తూ ఉందన్నమాట. నేను పూలు బాగా తీసుకుంటానని చెప్పేసి పొద్దున్నే ఫోన్ చేస్తుంది అనమాట, మీకు పూలు కావాలా అక్క వస్తాను అని. ఉన్నాయి అంటే కనుక వద్దని చెప్తాను, ఒకవేళ లేకుంటే కనుక రమ్మని చెప్తాను అనమాట. సో నాలుగు మూరలు ఉన్నాయక్క అని చెప్పేసి ఇచ్చింది. ఫ్రెష్గా ఉన్నాయండి సన్న మల్లెలు. నేను ఇంతవరకు లావు మల్లెలతో అయితే పూజ చేశాను, సన్న మల్లెలు అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ రోజు రాముల రామచంద్ర ప్రభు తెప్పించేసుకున్నాడు ఈరోజు మా ఇంట్లో. ఈ పూల కన్నా ఆకు ఎక్కువ ఉంది అందులో. ఈ పూలు అమ్ముకునే వాళ్ళు ఆకులు వేసి కడతారా, చాలా ఆకు వేసేస్తారు, పువ్వులు తక్కువ ఉంటాయి. అలాగే నేను ఈరోజు అమ్మకి ఒడిబియ్యం పోయాలనుకుంటున్నాను. ఎందుకంటే నవరాత్రులు చేశాం కదండి లాస్ట్ రోజు ఈరోజు అమ్మకి అలాగే ఒడిబియ్యం పోస్తాము అని చెప్పేసి అనిపించింది. అమ్మనే మనసుకు బుద్ధి పుట్టించింది అని అమ్మకు మెహందీ తెప్పించి పెట్టాను అనమాట. నేను పెట్టుకుంటే కాదు, అమ్మ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా అమ్మకి బొట్లు పెట్టుకోవడానికి నాకు చాలా టైం పడుతుంది అనమాట. నిదానంగా పెట్టుకుంటాను, పెట్టుకుంటూ ఆనందపడుతూ ఉంటానన్నమాట. అమ్మకు బొట్టు పెట్టుకునే దాంట్లో ఉండేంత ఆనందం ఇంకా దేంట్లో ఉండదు. అది ఇష్టంగా చేస్తేనే ఆ ఆనందం కూడా తెలుస్తుంది అనమాట. ఇంకా అందరికీ బొట్లు పెట్టేసుకొని అమ్మకి ఈరోజు పెసరపప్పు, పా పానకము, మంచినీళ్ళు. ఈరోజు చిన్నమ్మకు పూలు వేయలేదు మాల, పెద్ద లలితమ్మకు వేశాను, అలాగే రామయ్య తండ్రికి వేశాను, కామాక్షికి, అలాగే మీనాక్షికి, సంతోషి మాతకు. వీళ్ళకి వేసేసరికి నాలుగు మూరలు అయిపోయినాయి. ఇంకా కొన్ని కొన్ని పువ్వులు కట్ చేసి పువ్వులు లేవని చెప్పేసి అందరికీ కొంచెం కొంచెం పెట్టాను. అందుకు మా చిన్న తల్లికి లేవు, చిన్ని లలితమ్మ తల్లికి. ఇంకా అరటిపళ్ళు పెట్టాను అనమాట నైవేద్యము.
ఇక్కడొచ్చేసి అమ్మకి సాయంత్రం ఒడిబియ్యం పోస్తాను కాబట్టి అమ్మ ముందు చీర, గాజులు, ఒడిబియ్యం పోసేటప్పుడు పెట్టే పండ్లు, కొబ్బరి గిన్నెలు, ఖర్జూరాలు, తమలపాకులు కూడా పెట్టి పెట్టాను అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత లలిత చదువుకొని ధూపం వేసేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకున్నాను అనమాట రామయ్య తండ్రికి. ఇంకా లలితమ్మకైతే ఈవినింగ్ అయితే కొడతాను. ఇప్పుడు అమ్మకి టెంకాయ కొట్టాను, ఎందుకంటే సాయంత్రం ఒడిబియ్యం పోసేసి అమ్మ సంతోషించిందా లేదా అని చెప్పేసి కనుక్కోవాలి కదా, అందుకని చెప్పేసి.
సడన్గా పూజ చేస్తుంటే పూజ చేసేది అయిపోయింది. అయిపోయిన తర్వాత హారతి ఇచ్చే పళ్ళెం ఉంటుంది కదా, అది వచ్చేసి కింద అమ్మవారి దగ్గర పెట్టేసి నేను మీకు రీల్ షేర్ చేద్దాము, అమ్మని చూపిద్దామని వీడియో షూట్ చేసుకుంటున్నా. షూట్ చేసుకుంటుంటే బై మిస్టేక్ నా చీర వెళ్ళి హారతి మీద పడింది అనమాట. సో చీర కాలింది, చూపిస్తాను చూడండి.
సో చీర బాగా అంటుకుందనమాట. సో ఏందబ్బా సెగ వస్తుంది అని చెప్పేసి చూసుకుంటే బాగా ఇదంతా కాలిపోయిందనమాట. సో నాకు అమ్మనే హెచ్చరించినట్టుగా అనిపించింది, నా బిడ్డకు చీర కాలుతుంది చూసుకోకుండా రీల్స్ చూసి తీసుకుంటుందని అన్నట్టుగా అనిపించింది. ఇంకా అందుకే వెంటనే చూసుకునేసరికి సెగ వచ్చింది. చూస్తుంటే కొంచెం నిప్పురవ్వలు ఇలా చేతి మీద పడ్డాయన్నమాట. కనిపిస్తుంది కదా బొబ్బ, ఈ రెండు ప్లేసెస్లో పడింది.
చాలా చిన్న గాయం అయ్యి పోయింది, లేదంటే ఈరోజు చాలా పెద్ద గండమే ఉన్నది నాకు. అది ఎంత పెద్ద గండం ఉన్నదో చిన్న గాయంతో సహా తొలగిచ్చేసింది అమ్మవారు నాకైతే. ఈరోజు అమ్మ దయ నాపై ఉంది. ఇదిగో నేను పెట్టుకున్న పువ్వు చూడండి ఒకసారి. పూజ చేసేటప్పుడు నమస్కరించుకున్నాను అనమాట. అమ్మ, ఈ తొమ్మిది రోజులు నేను నీకేమీ లోటు చేయలేదు కదా, నాకు తెలిసిన భక్తితో నేను శ్రద్ధతో నీ పూజ చేశానమ్మా, ఏదైనా తప్పులు చేసింటే క్షమించి ఆశీర్వదించమ్మా అని చెప్పేసి అంటే పువ్వు వేసింది. అమ్మ ఆశీర్వాదం ఉంది కాబట్టి నాకు ఇంత చిన్న గాయంతో అయిపోయింది అనమాట ఈరోజు. అసలు కళ్ళెంట నీళ్ళు వచ్చేసినాయి నాకు తలుసుకుంటేనే. ఈరోజు నా పిల్లల అదృష్టం బాగుంది, నా తల్లిదండ్రులు చేసిన పుణ్యము నా పిల్లలను నన్ను రక్షించింది అని అనిపించింది నాకైతే. నిజంగా చాలా అదృష్టం చేసుకున్నాను నేను. ఈరోజైతే అమ్మకి కాళ్ళకి గోరింటాకు పెట్టాను అనమాట. అమ్మకి ఈరోజు సాయంత్రం ఒడిబియ్యం పోసుకుందామని ఇప్పుడు నేను పెట్టుకుంటాను, చూపిస్తాను రండి. ఈరోజు నా ఫుడ్ పెసరబ్యాళ్ళు అనమాట. ఇవి అమ్మకు అయ్యకు ఇద్దరికి పెట్టినటువంటి నైవేద్యం అండి. సో వెండి గిన్నెలో పెట్టాను అనమాట, అందుకని చెప్పేసి నా నేను ఈ గిన్నెలో తినను, ఎందుకంటే ఎంగిల్ అవుతుంది కదా మళ్ళీ గిన్నె, అందుకని చెప్పేసి ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. అలాగే ఈరోజు అమ్మవారికి గాజులు పెట్టలేదు, ఎందుకు పెట్టలేదో చూపిస్తాను చూడండి. ఈరోజు మీనాక్షమ్మని ఇక్కడ కూర్చోబెట్టాను, కామాక్షమ్మని పెట్టడానికి ప్లేస్ లేదనమాట, గాజులు పెట్టడానికి ప్లేస్ లేదు. రామయ్య తండ్రి ఇక్కడుండే స్వామి కిందికి వచ్చేసాడు ఈరోజు. ఈరోజు ఆయన పెళ్ళి కదా, అందుకోసం అని చెప్పేసి ఆయనను ముందుంచుకొని ఆయన సేవ చేసుకున్నాను కాబట్టి కామాక్షమ్మ మరీ కనిపించదు, వెనకలకి వెళ్ళిపోతుంది మీనాక్షమ్మ అని చెప్పేసి ఇక్కడ కూర్చోబెట్టుకున్నాను సంతోషి మాత పక్కన. ఇంకా పెట్టడానికి ప్లేస్ లేదని చెప్పేసి ఈరోజు గాజులు పెట్టలేదు అమ్మకి. ఇప్పుడే నైవేద్యము అలాగే పానకం తీసాను, అమ్మకి పెట్టింది, నాన్నకు పెట్టింది. సో ఇది వచ్చేసి పానకము, అలాగే పెసరపప్పుతో పెట్టాను అనమాట. ఈరోజు సాయంకాలం ఒడిబియ్యం పోస్తాను కాబట్టి అమ్మకు పరమాన్నం చేసి పెడదామని అయితే అనుకుంటున్నా. ఇంకా గాజులు ఈరోజు కాదు, రేపు పెట్టాల్సిందే. ఇంకా అలాగే అమ్మకు తాంబూలం పెట్టాను కదా, ఈ పండ్లు అలాగే ఈ పెసరపప్పు ఈ పానకమే అనమాట ఈరోజు నేను తినే నా భోజనం అనమాట. సో ఎందుకంటే శ్రీరామ నవమి కాబట్టి ఈరోజు తినకూడదని అయితే అనుకుంటున్నా. సాయంత్రం అమ్మకి పరమాన్నం చేసి పెట్టిన తర్వాత ఇంకా రాత్రికి ఏమైనా చేసుకొని తింటాను. ఇది కేవలం నా మనసుకు అనిపించింది, అందుకే నేను ఏం చేయలేదు. సో అమ్మ ప్రసాదం తినాలి అంటే అదృష్టం ఉండాలి. నిన్న రాత్రి పెట్టాను నేను అమ్మకు కేసరి చేసి, మర్చిపోయాను తినడానికి, చాలా బాధపడినా అనమాట. అలాగే తీసి పెట్టుకున్నా, ఇది చూడండి, తీసి ఓ బాక్స్లో వేసి పెట్టాను అనమాట. ఎందుకంటే నైట్ అంతా తిన్న తర్వాత గుర్తొచ్చింది, తినడానికి మతకలేదు నాకు, అంతే తీసి పెట్టుకున్నాను అనమాట, రేపు తినొచ్చులే అని చెప్పేసి.
ఇదండి ఈరోజటి వీడియో. చాలా సింపుల్గా ఉంది కదా. యాక్చువల్గా నేను షూట్ చేశాను కానీ నాకు లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఆపేసాను. ఇంకా ఈరోజు ఏం తినను కాబట్టి అమ్మ ప్రసాదమే ఫుడ్. బాయ్ అండి.